Dear brothers and sisters, today we are going to get the blessing from Psalm twenty-five ten.
ప్రియమైన సోదర సోదరులారా, ఇరవై ఐదవ కీర్తన పదవ వచనంలో నుంచి మనము నేటి వాగ్దాన ఆశీర్వాదములను స్వీకరించుచూ ఉన్నాము.
All the paths of the Lord are mercy and truth
యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి,
to such as keep his covenant and his testimonies.
ఆయన నిబంధనను శాసనములను గైకొను వారి యొక్క విషయములలో.
In Deuteronomy twenty-nine nine also the Lord says, carefully follow the terms of this covenant so that you may prosper in everything you do.
ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిది తొమ్మిదిలో, కాబట్టి మీరు చేయనుదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను అని చెప్పబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాము.
It's not only that we should keep the covenant, but following the covenant is very important.
మనము నిబంధనను కలిగి ఉండడం మాత్రమే కాకుండా నిబంధనను అనుసరించడం కూడా చాలా ప్రాముఖ్యము.
Today we read the Bible and follow His word.
ఈ రోజున దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ ఆయన వాక్యమును అనుసరించుచూ ఉన్నాము.
When we do that every day without fail, our paths will be paths of pleasantness.
మనము ప్రతిదినము తప్పిపోకుండా అలాగున చేసి ఉన్నప్పుడు మన మార్గములన్నీ కూడా సమాధానకరమైన మార్గములుగా ఉండును.
God will never allow us to stumble and fall.
మనము తొట్టిల్లిపోవడానికి, పడిపోవడానికి దేవుడు ఎప్పుడూ ఏమాత్రమును కూడా అనుమతించడు.
Beautifully leads us.
ఆయన సౌందర్యవంతముగా మనలను నడిపించువాడు అయ్యున్నారు.
That's what David also said in Psalm twenty-three.
ఇరవై మూడో కీర్తనలో దావీదు కూడా ఇదే రీతిగా మనకు తెలియచేయిచు ఉన్నాడు.
He discovered that the Lord was the shepherd who gently leads him beside the still waters.
శాంతికరమైన జలముల యొద్ద తనను మృదువుగా నడిపించువాడు దేవుడే అనే సంగతిని దావీదు కనుగొనినట్లుగా మనం చూస్తున్నాం.
God's paths are paths of pleasantness.
అలాగనే పచ్చిక బయళ్ల చెంత ఆయన నన్ను పరుండజేయుచున్నాడు అని తెలియచేస్తున్నాడు.
The Lord is the one who makes a covenant with us.
దేవుడే మనతో ఆ రీతిగా నిబంధనను చేయు దేవుడై ఉన్నారు.
When we follow Him, He keeps His covenant with us
మనము ఆయనను వెంబడించినప్పుడు ఆయన మన ఎడల తన యొక్క నిబంధనను నిలుపుకుని వాడయ్యున్నారు.
to prosper us,
మనలను వర్ధిల్లింప చేయడం కోసమే,
to prosper our family.
మన కుటుంబములను వర్ధిల్లింప చేయడం కోసమే.
That's what David said in Second Samuel twenty-three five.
రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఐదవ వచనంలో దావీదు ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు.
Is it not my family God has chosen?
నా సంతతి వారు లేక నా కుటుంబం దేవుని చేత ఏర్పరచబడ్డవారే గదా.
Yes, He has made an everlasting covenant with me.
అవును, ఆయన నాతో నిత్య నిబంధనను చేసియున్నాడు.
His agreement is arranged and guaranteed in every detail.
ఆయన నిబంధన సర్వసంపూర్ణమైన నిబంధనే, అది స్థిరమాయను, పూర్ణమాయను.
He will ensure my safety and success.
నాకు అనుగ్రహించబడింది రక్షణార్థమైనదిగా నిశ్చయముగా దానిని నెరవేర్చువాడయున్నారు.
When we follow God as a family, we will be safe and secure.
మనము కుటుంబ సమేతముగా దేవునిని వెంబడించి ఉన్నప్పుడు మనము భద్రతను కలిగి క్షేమముగా ఉంటాం.
We will have success.
మనము సాఫల్యతను, విజయాన్ని కలిగి ఉంటాం.
We will prosper in everything we do.
మనము చేయు ప్రతి కార్యములోనూ మనం ఎంతగానో వర్ధిల్లుతాము.
Yes, we will be surrounded by His goodness and mercy.
అవును, మనము ఆయన యొక్క మంచితనము చేతను కనికరము చేతను ఆవరించబడతాము.
When I began to write my book called He Carried Me,
He carried మీ, నన్ను కనుపాప వలె కాచిన ప్రేమ అనే గ్రంథాన్ని నేను రాయడం ప్రారంభించినప్పుడు
only then I realized how much the Lord blessed me and how much the Lord showered His love upon me from my childhood.
అప్పుడు మాత్రమే నా పసిప్రాయం నుంచి దేవుడు ఎంతగా నన్ను ఆశీర్వదించారో, తన ప్రేమను కృమ్మరించారో నేను తెలుసుకోనగలిగాను.
I realized how the Lord led me gently.
ప్రభువు నన్ను ఎంత మృదువుగా నడిపించి ఉన్నారో నేను తెలుసుకోనగలిగాను.
And I realized how my paths were paths of pleasantness.
నా మార్గములు ఏ విధంగా ఆహ్లాదకరమైన, సమాధానకరమైన మార్గములుగా ఉన్నాయో తెలుసుకోగలిగాను.
Today, through me, my family is blessed.
ఈ రోజున నా ద్వారా నా కుటుంబం ఆశీర్వదించబడి ఉన్నది.
Dear friends, the Lord has given me so much strength to carry the entire family, the entire ministry.
ప్రియ స్నేహితులారా, కుటుంబం అంతటినీ అలాగే పరిచర్య అంతటినీ మోయుటకు దేవుడు నాకు ఎంతో బలమును లేక సామర్థ్యమును అనుగ్రహించి ఉన్నారు.
That's why I named my book as He Carried Me.
అందుచేతనే నా పుస్తకానికి ఆంగ్లంలో he carried మీ అని నామకరణము చేసి ఉన్నాను.
When we follow His covenant, the Lord will make sure that we prosper, we are safe, and we will have success.
మనము ఆయన నిబంధనను అనుసరించినప్పుడు మనము వర్ధిల్లత పొందులాగున, మనము క్షేమమును కలిగి ఉండులాగున, సాఫల్యతను విజయమును కలిగి ఉండులాగున ఆయన చూస్తారు.
Surely your house will be blessed.
నిశ్చయముగా మీ గృహమును ఆశీర్వదించబడును.
As the Bible says in Psalm one eighteen and fifteen,
నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనవ వచనంలో పరిశుద్ధ గ్రంథం తెలియచేసిన రీతిగా,
it says, shouts of joy and victory resound in the tents of the righteous.
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
You will have joy and victory in your house.
మీరు మీ యొక్క గృహములో ఉత్సాహమును విజయమును కలిగి ఉండెదరు.
Not only in your house, in your workplace and in the places where you serve the Lord.
కేవలం మీ గృహములో మాత్రమే కాకుండా మీరు పనిచేయుచున్న ప్రాంతంలో, అలాగే మీరు దేవునికి సేవ జరిగించుచున్న ప్రాంతంలో ఆ రీతిగా మీకు జరుగును.
Be shouts of joy and victory.
విజయముతో ఉత్సాహపు కేకలు సునాదములు చేసేవారిగా మనము ఉంటాము.
Whatever you do will prosper.
మీరు చేయనదంతయు కూడా ఆ రీతిగా సఫలమగును.
Lord, Heavenly Father, Lord, I put this promise upon your children, Lord.
ప్రభువా, పరలోకమందున తండ్రి, ఈ వాగ్దానమును నేను మీ బిడ్డల మీద ఉంచుచూ ఉన్నాను.
Lord, make a covenant with them to prosper them, Lord.
ప్రభువా, వారిని వర్ధిల్లింప చేయుట కొరకై మీ యొక్క వాగ్దానమును వారి మీద ఉంచండి.
As they diligently seek you, Father, whatever they do, let everything prosper.
వారు బహు శ్రద్ధ కలిగి మిమ్మును వెదగుచూ ఉండగా వారు చేయుచున్న ప్రతి కార్యమును మీరు వర్ధిల్లింప చేయండి ప్రభువా.
Like David, Lord, let their family be surrounded with your loving kindness and mercy.
దావీదు వలనే వారి కుటుంబం కూడా మీ ప్రేమగల దయతో కనికరముతో ఆవరించబడులాగున సహాయం చేయండి.
Give them success.
వారికి సాఫల్యతను విజయమును అనుగ్రహించండి.
Let their house be carried by your hand, Lord.
వారి యొక్క గృహమంతయు మీ హస్తము చేత మోయబడుచూ ఉండాలి ప్రభువా.
Wherever they work, let those places be blessed by your hand.
వారు పనిచేయిచు ఉన్న స్థలములు మీ యొక్క హస్తము ద్వారా ఆశీర్వదించబడవలసి ఉన్నది ప్రభువా.
Father, give them a heart to follow you diligently.
తండ్రి, బహు మెళకువ కలిగి మిమ్మును వెంబడించు హృదయమును వారికి మీరు అనుగ్రహించండి.
Help them to keep your covenant, Lord.
మీ నిబంధనను కలిగి ఉండి కొనసాగించులాగున వారికి సహాయం చేయండి.
Lord, help them to carry your word in their hearts.
వారి హృదయములలో మీ వాక్యమును వారు మోయిచూ ఉండులాగున సహాయము చేయండి.
Thank you for blessing each and every home today.
ఈ రోజున ప్రతి గృహమును మీరు ఆశీర్వదించినందుకై మీకు వందనములు.
Let there be shouts of joy and victory in every home.
ప్రతి గృహములో కూడా ఉత్సాహ సునాదములు జయధ్వనులు ఉండునుగాక.
Let your people see the increase from now on.
ఇక మీదట నుండి మీ ప్రజలు వృద్ధి కలుగుటను చూచుదురుగాక.
No more failures and discouragements, Lord.
ఇక మీదట ఏమాత్రము కూడా అపజయములు నిరుత్సాహములు ఉండకూడదు ప్రభువా.
Only joy, only success, only victory, Lord.
కేవలం సంతోషం, కేవలం సాఫల్యత, కేవలం విజయమే ప్రభువా.
Thank you for blessing them.
వారిని ఆశీర్వదించినందుకై మీకు వందనములు.
In Jesus' name,
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.